హాయ్ ఫ్రెండ్స్, ఉదయం రాత్రి చీకటిని చీల్చుకొని వచ్చే ఒక అద్భుతమైన అవకాశం. కానీ మనలో చాలామందికి ఇది మరో రోజు మాత్రమే. కళ్ళు తెరుస్తాం, కానీ మన మనస్సు మాత్రం నిద్రపోతూనే ఉంటుంది. ఎందుకని? మన జీవితంలో ఏదో ఒక మూల చిన్న అసంతృప్తి, ఏదో సాధించాలన్న తపన మిమ్మల్ని నిలవనీయడం లేదా? అయితే ఒక్క నిమిషం, ఈ ఒక్క నిమిషం మీ ఏకాగ్రతని నాకివ్వండి. ఎందుకంటే 90% మంది తమ జీవితంలో ఉన్న ఒక అద్భుతమైన శక్తిని వాడుకోకుండానే వదిలేస్తున్నారు. ఆ శక్తి ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. రోజు అదే పరుగు, అదే ఆరాటం. మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకంటే ముందుకెళ్ళిపోతున్నారనే భావన. సోషల్ మీడియాలో కనిపించే ఆనందాల వెనక మన ఒంటరితనం. నేను ఇంతేనా అని ఎప్పుడైనా అనిపించిందా? ప్రతి రాత్రి రేపటి నుంచి కొత్తగా మొదలు పెట్టాలని అనుకుంటాం. కానీ ఉదయం లేవగానే అదే పాత ప్రపంచం, అవే పాత అలవాట్లు. మనల్ని ఎవరో కట్టిపడేసినట్లు, ఒక అదృశ్య శక్తి మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపినట్లు అనిపిస్తుందా? ఆ శక్తి ఎక్కడా బయట లేదు, అది మనలోనే ఉంది. అదే మన ఆలోచన విధానం. ఉదయాన్నే ఎగ్జామ్ మొదలవుతుంది. ఇంకా ఒక్క చాప్టర్ కూడా సిలబస్ పూర్తవ్వలేదు. ఇక మొదలు పెట్టబోతుండగా ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే ఫోన్ చేతికి తీసుకుని గంటల తరబడి రీల్స్, ఫన్నీ వీడియోస్ చూస్తూ సమయాన్ని వృధా చేస్తారు. తర్వాత పశ్చాత్తాపంతో తల పట్టుకుంటారు. మన ప్రయాణాన్ని మొదలు పెట్టాలనుకున్న ప్రతిసారి కొన్ని అడ్డంకులు వస్తాయి. అవి శత్రువుల్లా కనిపించకపోవచ్చు, స్నేహితుల్లా నటిస్తాయి. అవే ప్రోకాస్టినేషన్ మరియు డిస్ట్రాక్షన్. ఇంకో 5 నిమిషాలు చూద్దాం. ఈ ఒక్క ఎపిసోడ్ చూశాక మొదలు పెడదాంలే, రేపటి నుంచి ఇంకా చాలా టైం ఉందిలే. ఈ మాటలు వినడానికి కూడా మీ చెవులు ఇష్టపడవు. ఈ మాటలు మీకు చాలా చిన్నవిగా అనిపించవచ్చు, కానీ ఇవే మన కలలను చాప కింద నీరులా చంపేస్తాయి. ఇవి మన సమయాన్ని, శక్తిని దొంగలించేస్తాయి. మనం ఏదో సాధించాలనుకున్నప్పుడు మన మెదడు మనల్ని కంఫర్ట్ జోన్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఈ చిన్న చిన్న సుఖాల వలలో చిక్కుకొని మనం చేరాల్సిన గమ్యాన్ని మర్చిపోతాం. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక అడవిలో ఒకేసారి 2 విత్తనాలు ఉండేవి. మొదటి విత్తనం నేను పెరిగి పెద్దవ్వాలి, ఆకాశాన్ని తాకాలి, సూర్యరశ్మిని ముద్దాడాలి అని ప్రతి క్షణం తపించేది. రెండో విత్తనం బయట ప్రపంచం ప్రమాదకరమని, గాలికి విరిగిపోతానేమో అని, వర్షానికి కుళ్ళిపోతానేమో అని భయపడేది. మొదటి విత్తనం తన పూర్తి శక్తిని కూడగట్టుకుని నేలను చీల్చుకుని బయటకు వచ్చింది. ఎన్నో ఆటుపోట్లు తట్టుకుని ఒక వృక్షంగా మారింది. ఎంతో మందికి నీడనిచ్చింది. కానీ ఆ రెండో విత్తనం భయంతో అలాగే ఉండిపోయింది. తనలో కూడా ఒక మహావృక్షంగా ఎదిగే శక్తి ఉన్నా కూడా అక్కడే ఆగిపోయింది. ఆ 90 మందిలాగే. గుర్తుంచుకోండి, గెలుపు అనేది ఓటమి లేకపోవడం కాదు, ప్రతి ఓటమి తర్వాత మళ్ళీ ప్రయత్నించడం. మిమ్మల్ని మీరు నమ్మనంత కాలం ఈ ప్రపంచంలో ఎవరూ మిమ్మల్ని నమ్మరు. కాలం ఎవరి కోసమూ ఆగదు. నువ్వు నువ్వుగా వేసే అడుగే రేపటి నీ గమ్యాన్ని నిర్దేశిస్తుంది. భయం అనేది నీ నీడ లాంటిది. నువ్వు వెలుగులోకి నడిస్తే అది నీ వెనకే ఉంటుంది. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే, మన జీవితాన్ని మార్చేసే శక్తి మన చేతుల్లోనే ఉంటుంది. ఆ 90 మంది చేసే పొరపాట్లు ఏంటంటే, వారు సరైన సమయం కోసం కూర్చొని కూర్చొని అలాగే మిగిలిపోతారు. కానీ నిజం ఏంటంటే సరైన సమయం అనేది రాదు. మనమే దాన్ని సృష్టించుకోవాలి. మీరు కూడా ఆ రెండో విత్తనంలా ఉండిపోకండి. మీలో ఉన్న శక్తిని గుర్తించండి. ఆ శక్తిని మీ ఆలోచన, సంకల్పంతో ఒక్క అడుగు, కేవలం ఒక్క చిన్న అడుగు ముందుకు వేయండి. రేపటి కోసం వాయిదా వేయకండి. ఇప్పుడే, ఈ క్షణమే మీ జీవితాన్ని మార్చుకునే మొదటి అడుగు వేయండి. ఒక్క నిమిషం ఇదే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన విషయం. మీరు మహావృక్షంగా ఎదగాలనుకుంటున్నారా? లేక మట్టిలో కూలిపోయి అలాగే ఆ రెండో విత్తనంలా మిగిలిపోవాలనుకుంటున్నారా? అయితే ఇక్కడ మరో సమస్య ఉంది. ప్రేరణ అనేది ఒక మంట లాంటిది. దాన్ని నిరంతరం మండించకపోతే ఆరిపోతుంది. మీరు ఈ వీడియో చూసి ఎంతో కొంత మోటివేషన్ పొంది ఉండవచ్చు. రేపే మీ జీవితాన్ని మార్చేసే మొదటి అడుగు వేయచ్చు. కానీ ఎల్లుండి, ఆ తర్వాత రోజు మనల్ని దారి మళ్లించే పరధ్యానాలు మనల్ని వెనక్కి లాగి అదే పాత అలవాట్లలో మనల్ని స్టిక్ చేస్తాయి. అడవిలో దారి తప్పినప్పుడు ఒక దిక్సూచి ఎలా అవసరమో, మన జీవిత ప్రయాణంలో కూడా మనల్ని సరైన దారిలో నడిపించే ఒక స్నేహితుడు, ఒక మార్గదర్శి అవసరం. మనల్ని నిరంతరం ప్రేరేపిస్తూ, మనం దారి తప్పినప్పుడు ప్రతిసారి గుర్తు చేస్తూ మన లక్ష్యం వైపు నడిపించే ఆ గొంతు కావాలి. ఆ గొంతు మన మనస్సాక్షి కావచ్చు, లేదా మీ పక్కనే నిలబడే మీ స్నేహితుడు కావచ్చు. ఈ మాటలు మీలో ఏ కొద్ది మార్పునైనా తీసుకొస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు మీ జీవితంలో తీసుకోవాలనుకుంటున్న ఆ మొదటి అడుగు ఏంటో కింద కామెంట్ చేయండి. ఇక అసలు విషయానికి వద్దాం. ఈ ఛానల్ కేవలం వీడియో సమాహారం కాదు. ఇది ఒక కమ్యూనిటీ. మనందరం కలిసి ప్రయాణించే ఒక వేదిక. మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కినప్పుడు మీరు కేవలం ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లు కాదు, మీరు మీ జీవితాన్ని మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారని. డిస్ట్రాక్షన్స్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, ప్రాపర్ డిసిప్లిన్తో మీరు మీ గోల్స్ని అచీవ్ చేయడానికి. కాబట్టి మీ ప్రయాణంలో ఒంటరిగా నడవకండి, మాతో చేరండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీ లక్ష్యం గుర్తు చేసే ప్రతి వీడియో మీకోసం సిద్ధంగా ఉంటుంది. గుర్తుంచుకోండి, ప్రయాణం మొదలైంది, కలిసి నడుద్దాం.